తమిళనాడు రాష్ట్రంలో కడలూరు జిల్లాలో ఉండే చిదంబరం పేరు చెప్పగానే ప్రతి ఒక్కరికి టక్కున గుర్తొచ్చే పేరు నటరాజస్వామి ఆలయం. చిదంబరం అంటే ఆకాశలింగం అని అర్థం. ఈ దేవాలయంలో మహాశివుడు నటరాజస్వామి రూపంలో దర్శనమిస్తాడు. పంచభూతాలు అంటే భూమి, ఆకాశం, గాలి, నీరు, అగ్ని అన్న విషయం మనందరికీ తెలిసిందే. వీటిలో ఆకాశానికి ప్రతీకగా చిదంబరాన్ని పరిగణిస్తారు. కాళహస్తిని వాయువునికి ప్రతీకగా, కంచిలోని ఏకాంబరేశ్వరుడిని భూమికి ప్రతీకగా చెబుతారు. మరో విచిత్రం ఏంటంటే ఈ మూడు దేవాలయాలు ఒకే రేఖాంశం మీద ఉంటాయి. శాస్త్రీయపరంగా డెబ్బై తొమ్మిది డిగ్రీలు నలభై ఒక్క నిమిషాల రేఖాంశం ఉన్నట్లుగా నిర్ధారణ అయింది. ఈ ఆశ్చర్యకరమైన వాస్తవాన్ని శాస్త్రవేత్తలు కూడా ధృవీకరించారు. ఈ ఆలయంలో గర్భ గర్భాలయంలో వెనుక భాగంలో ఓ చక్రం ఉంటుంది. దానికి ముందు భాగంలో బంగారు బిల్వపత్రాలు వేలాడుతూ కనిపిస్తాయి. అయితే వీటిని భక్తులు కనబడకుండా ఓ తెరను అడ్డుగా ఉంచుతారు. ఇక్కడ పూజారులు అయితే ప్రత్యేకమైన సందర్భాల్లో మాత్రమే భక్తులకి ఈ తెరను తీసేసి భక్తులకు చూపిస్తారు. ఈ ప్రదేశాన్ని శివహంబు అంటారు.
ఈ యొక్క ఆలయంలో చిదంబర ఆలయంలో నటరాజస్వామి విగ్రహం కాలు బొటనవేలు భూమి అయస్కాంత క్షేత్రానికి మధ్య బిందువని పాశ్చాత్య శాస్త్రవేత్తలు ఎనిమిది దేశాల పుణ్యక్షేత్రాలను స్పష్టం చేశారు.
శివ అంటే దైవం, అహం అంటే మనము, మన మనసులో దైవంలో ఏకమయ్యే ప్రదేశమని అర్థం. ఏ రూపంలో క్షేత్రానికి జ్ఞానాన్ని తొలగించుకుంటూ దైవ సన్నిధిని అనుభూతి రకరకాల పరిశోధనలు స్పష్టం చేశారు. అదే అందుకే ఈ ఆలయం అయస్కాంత క్షేత్రం మధ్య బిందువుగా ఉంది.
చిదంబర రహస్యం చెబుతుంటారు.
అంతేకాదు, ఈ దేవాలయానికి ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా తొమ్మిది ప్రవేశ ద్వారాలు ఉన్నాయి. ఇవి మానవునికి ఉండే నవరంధ్రాల ప్రతీకగా భావిస్తారు. ఈ గుడిలో పొన్నాంబలం ఎడమవైపున ఉంటుంది. ఇది గుండె ఉండే స్థానం.
ఈరోజు ఆ చిదంబరేశ్వరుని దర్శించుకున్నాం.
ఇక్కడికి వెళ్ళేందుకు పంచాక్షరి పడి ఎక్కాలి.
హరహర మహాదేవ శంభో శంకర.
ఇది నమశివాయ పంచాక్షరి సూచిస్తుంది.
ఓం నమ శివాయ.